నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు పిఠాపురం గురూజీ గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, రెండు వేల ఇరవై ఆరులో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది? వాళ్ళు ఏ ప్రొఫెషన్ ఎంచుకుంటే సక్సెస్ అవుతారు? ఈ మధ్య కాలంలో యువత కానీ ఎవరైనా కానీ ఏ ప్రొఫెషన్ ఎంచుకోవాలో తెలియక సతమతం అయిపోయి సెటిల్ అవ్వలేకపోతున్నారు తొందరగా. సో రెండు వేల ఇరవై ఆరులో వాళ్ళకి ఆరోగ్యపరంగా, డబ్బు పరంగా ఎలా ఉండబోతుంది? వాళ్ళు ఏ ప్రొఫెషన్ ఎంచుకుంటే సక్సెస్ అవుతారు? ఒక్కసారి తెలియజేస్తారా?
తప్పకుండా అమ్మా. ఇప్పుడు మిథున రాశి అంటే మనకి మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాల వారు, ఆర్ద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వారు ఈ రాశిలోకి వస్తారు. మిథున రాశి వారికి ఉండేటటువంటి లక్షణం చిన్నపిల్లవాడి మనస్తత్వం అని చెప్పుకోవచ్చు. వాళ్ళ మనస్సులో ఏది కల్మషం ఉండదు. వాళ్ళకు ఉండేటటువంటి మనస్తత్వం ఎలా ఉంటుంది అంటే, చిన్నపిల్లాడికి చాక్లెట్ ఇస్తాను, నాకు ఈ పని చేసి పెడతావా అని అన్నాం అనుకోండి, ఏం చేస్తారు?
చేసి పెడతారు.
అది వాళ్ళ మనస్తత్వం. అంటే పరస్పరము అవినాభావ సంబంధం గురించి ఎక్కువగా ఆలోచించేటటువంటి మనస్తత్వం. ఎవరిని హర్ట్ చేయలేరు. అంటే వాళ్ళ బాబు నా వల్ల కాదు అన్న మాట ఎప్పుడైతే చెప్తాడో బాగుపడడానికి అవకాశం ఉంటుంది. కానీ మిథున రాశి వారికి ఉండేటటువంటి ప్రధానమైన సమస్య ఏంటయ్యా అంటే, నేను చెయ్యలేను అన్న మాట వాళ్ళ నోట్లోంచి గమ్మున రాదు. అది ఎప్పుడు చెయ్యలేను అనే మాట మాట్లాడాలి, ఏ విధానంలో మనం జాగ్రత్త తీసుకోవాలి అనేటటువంటిది ప్రధానంగా వాళ్ళు ఎప్పుడైతే తెలుసుకుంటారో ఆ సమయం నుంచి నూటికి నూరు శాతం వాళ్ళలో మార్పు ప్రారంభమైనట్టు, వాళ్ళ గురించి వాళ్ళు బ్రతుకుతున్నట్టు.
ఓకే.
ప్రధానంగా ఎందు గురించి అంటే మొహమాటానికి పోతే ఏదో అవుతుందంటారు కదా, ఆ రకమైనటువంటి మనస్తత్వంలో ఉండేటటువంటి అభిప్రాయంలో మిథున రాశి ఉంటుంది. మనకి ఈ రెండు వేల ఇరవై ఆరులో మిథున రాశి వారికి ఉండేటటువంటి అభిప్రాయం ఏంటంటే, ఇందాక అన్నట్లుగా మనం ఆదిలోనే హంసపాదు అన్నట్టుగా ఉంటుంది. సుమారుగా మే నెల దాకా కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు చెప్పుకోవచ్చు.
ఓకే.
మే ఏడో తారీఖు దాకా కూడా ఈ శని యొక్క వక్రస్థితులు కానీ మిగిలినటువంటి ప్రభావాల వలన కానీ వీటి వలన కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. మౌఢ్యమి ప్రభావాలు ఇవన్నీ కూడా కొంచెం ఎక్కువగా మిథున రాశి మీద ప్రభావం చూపించేటటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే గురుగారు.
అయితే ప్రధానంగా ఇప్పటిదాకా కూడా కుటుంబంలో ప్రతి విషయంలోనూ కూడా ఈయన వాడుకున్నటువంటి విధానం అవ్వచ్చు, మగవచ్చు ఆడవచ్చు ఎవరైనా సరే. ఈ మిథున రాశి వారికి సంబంధించినంత వరకు ప్రధానమైనటువంటి సమస్య ఏంటయ్యా అంటే, ఇందాక చెప్పినట్టు ఏ పని కాదనలేరు. వాళ్ళ పనిని ముందు వదిలేసుకుని పక్క వాళ్ళ పని చేసేటటువంటి మనస్తత్వం అంత మంచిది కాదు అనేటటువంటిది ముందు గ్రహించాలి.
మిథున మిథున రాశి వారు.
మిథున రాశి వారు ముందు గ్రహించాలి.
హ్మ్. హ్మ్.
దానికి నో అని చెప్పడం ముందు నేర్చుకోవాలి. ఈ రెండు వేల ఇరవై ఆరులో ప్రధానంగా చెప్పాలి.
నేర్చుకోవాలి. హ్మ్. హ్మ్. <chuckles>
ఎందు గురించి అంటే నా వల్ల అవ్వదు, నేను చేయగలిగిందే చేసి పెడతాను, నా పని మానుకుని మాత్రం నేను పని చేయడం కుదరదు అనే మాట నిర్మోహమాటంగా ముందు ఈ రెండు వేల ఇరవై ఆరులో చెప్పాలి.
హ్మ్.
నూటికి నూరు శాతం మిథున రాశి వారికి ప్రధానంగా చెప్పుకోవాల్సినటువంటి పని. ఎందు గురించి అంటే వాళ్ళకి అద్భుతమైనటువంటి అవకాశాలు ఉన్నాయి.
ఓకే. హ్మ్.
వాళ్ళు ఏది పట్టుకున్నా బంగారం కింద మారేటటువంటి పరిస్థితి మే ఏడో తారీఖు దాటిన తర్వాత ఉంటుంది.
హుహు.
డిసెంబర్ పదిహేనో తారీఖు దాకా, రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ పదిహేనో తారీఖు వరకు కూడా చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉంటాయి మిథున రాశి వారికి.
ఓకే. హ్మ్.
అందుగురించని ఈ ముందు నుంచి వీళ్ళు నా వల్ల కాదు, నేను చెయ్యలేకపోతున్నాను, నా పని మానుకుని నేను చెయ్యలేను అనే మాట చెప్పకపోతే భవిష్యత్తులో వాళ్ళు దెబ్బతినే అవకాశం ఉంటుంది.
హ్మ్.
అందుగురించని ఇంతలా చెప్పడం అర్థమైంది కదా మీకు.
హుహు.
అలాగే వృత్తిపరంగా కానీ ఉద్యోగపరమైనటువంటి విషయాల్లో కానీ మనం చూసుకున్నట్లయితే పై స్థాయి అధికారాన్ని అనుభవించేటటువంటి యోగం, గెజిటెడ్ ఆఫీసర్ సంతకాలు చేసేటటువంటి స్థాయి కలిగినటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఈ రెండు వేల ఇరవై ఆరులో వృత్తిపరంగా టీచింగ్కి సంబంధించినటువంటి విధానంలో ఉన్నటువంటి వ్యక్తులు మిథున రాశి వారిలో మంచి గుర్తింపు పొందేటటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే. హ్మ్.
అలాగే ప్రొఫెషన్ పరంగా చూసుకునేటటువంటిది మనకి బిజినెస్ పరంగా ఉండేటటువంటి వ్యక్తులు వ్యాపారం కూడా మంచి అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు.
బాగా సెట్ అవుతుంది. హ్మ్. హ్మ్.
డాక్టర్లకు సంబంధించిన దాంట్లో ఉన్నతమైనటువంటి ప్రభుత్వ సంబంధమైనటువంటి వ్యక్తులు కూడా సన్మానాన్ని పొందేటటువంటివి, గౌరవ డాక్టరేట్లు లాంటివి పొందేటటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి మిథున రాశి వారికి.
హ్మ్.
ఇక ఈ సంవత్సరంలో విద్యాపరమైనటువంటి విధానంలో చూసుకున్నట్లయితే మెడిసిన్ రంగానికి సంబంధించి కానీ, రసాయనపరమైనటువంటి విషయాల్లో కానీ, లేదు మనకి రాకెట్ సైన్స్ అలాగే వీటికి సంబంధించిన దాంట్లో కానీ, ఇంకా చెప్పుకోవాల్సి వస్తే మొన్న మొన్న ఏఐ టెక్నాలజీకి సంబంధించిన దాంట్లో కానీ పరుగులు పెట్టేటటువంటి ఆస్కారాలు అధికంగా ఉన్నటువంటి రాశి రెండు వేల ఇరవై ఆరులో మిథున రాశి.
అవును. హ్మ్. హ్మ్.
అంత అద్భుతంగా ఉంది. కానీ ప్రతిదానికి ఏదో కండిషన్ సప్లై అన్నట్లుగా ప్రధానమైనటువంటి సమస్య ఒకటే, వాళ్ళు చేసే పనికి ఏది అవును అని చెప్పాలి, ఏది కాదు అని చెప్పాలి అని ముందు వాళ్ళు నిర్ణయం తీసుకోవాలి. అది మాత్రం కండిషన్స్ ప్రతి దాంట్లోనూ చూసుకోవాలి.
ఓకే. హ్మ్.
ఆరోగ్య విషయం నిమిత్తంగా వచ్చేటప్పటికి ప్రధానంగా కంటికి సంబంధించి శిరస్సుకు సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలు మే ఏడో తేదీ వరకు కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటాయి.
ఓకే.
అలాగే అరికాళ్ళకు సంబంధించి, అరికాళ్ళ దగ్గర నుంచి మోకాలు అంటే కాళ్ళకు సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలు, ప్రమాదాలు, రోడ్డు ప్రమాదాలు జరిగేటటువంటి అవకాశాలు కొద్దిగా ఈ మే ఏడో తారీఖు దాకా కొంచెం జాగ్రత్త.
ఆరోగ్యపరంగా.
ప్రతిదానికి కూడా చెప్పాను కదా, ఆదిలోనే హంసపాద అన్నట్టు ఆ రకమైనటువంటి జాగ్రత్తలు మే ఏడో తారీఖు దాకా తీసుకోవాలి.
తీసుకోవాలి.
అది దాటిన తర్వాత అన్ని విధాల అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉంటాయి, అభివృద్ధి సాధిస్తారు. కానీ తండ్రి వైపు బంధువులతోటి కుటుంబపరమైనటువంటి విషయంలో చూసుకుంటే కనుక తండ్రికి కానీ తండ్రి వైపు బంధువర్గానికి సంబంధించినటువంటి వారితో కానీ ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు, ఆర్థికపరమైనటువంటి వివాదాలు ఏర్పడతాయి.
ఓకే.
కోర్టు పరమైనటువంటి విషయం నిమిత్తంగా ఏదైనా ఇబ్బందులు ఉన్నట్లయితే కనుక మే ఏడో తారీఖు దాటిన తర్వాత మీరు చేసుకుంటే అన్ని విధాలా అనుకూలంగా మిథున రాశి వారికి అనుకూలమైనటువంటి విధానంలో వచ్చే అవకాశం ఉంటుంది. లేదు అంటే కొంచెం ఇబ్బందులు పడేటటువంటి అవకాశం ఈ లోపల ఉంటే కనుక ఉంటుంది అనేటటువంటిది వాళ్ళకి సూచనప్రాయంగా తెలియజేస్తుంది. ఇక ఆరోగ్య విషయం నిమిత్తంగా ఉండేటటువంటి సమస్యల్లో ప్రధానంగా కంటికి కానీ శిరస్సు మెదడుకు కానీ సంబంధించినటువంటి దాంట్లో ఏమాత్రం అనుమానం ఉన్నా సరే తర్వాత చూద్దాంలే, ఏదో చేద్దాంలే అనే అభిప్రాయంలో మాత్రం నిర్లక్ష్యం తీసుకోవద్దు.
ఉండకూడదు.
కొద్దిగా జాగ్రత్తలు చాలా అవసరం. ఎందు గురించి చెప్తున్నాను ఈ మాట అంటే కనుక అది అంటే ఇంతింతై వటుడింతై అన్నట్లుగా చిన్నది కూడా పెద్దగా ప్రమాదానికి దారి తీసేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కనుక కొంచెం జాగ్రత్త పడడము అనేటటువంటిది మంచిది.
ఓకే. మళ్ళీ రెండు వేల ఇరవై ఆరులో వీళ్ళు పాటించాల్సిన పరిష్కారం ఏమైనా ఉంటుందా గురుగారు?
ఈ రెండు వేల ఇరవై ఆరు దగ్గరికి వచ్చేటప్పటికి ప్రధానంగా విష్ణు సంబంధమైనటువంటి ఆరాధన ఈ మిథున రాశి వారు ఎంత చేస్తే అంత మంచిది.
ఓకే.
సాధ్యమైనంత వరకు నృసింహ దేవాలయాలు కానీ, నరసింహస్వామి అంటే మనకి ఇక్కడ దగ్గరలో ఉండేటటువంటిది యాదగిరిగుట్ట ఉంది, అలాగే తిరుపతి ఉంది, ఇలాంటి క్షేత్రాలని దర్శనం చేసుకోవడం, రోజూ మానకుండా విష్ణు సహస్రం వినడం కానీ విష్ణు సహస్రాన్ని చదవడం కానీ చాలా ఉన్నతమైనటువంటి ఫలితాలను ఇస్తుంది.
నరసింహ దేవాలయం. అవును. అవును. ఓకే.
ఇక ప్రధానంగా చెప్పుకోవాల్సి వస్తే కనుక వీళ్ళు పాటించవలసినటువంటి నియమాల్లో పెద్దవాళ్ళని నిర్లక్ష్యం చేయకుండా పెద్దవాళ్ళకు సేవ చేయడం, అలాగే వృద్ధాశ్రమాలు కానీ లేదా బీదవారికి కానీ అన్నదానం చేయడం కానీ, లేదా వాళ్ళ బీద పెద్దవాళ్ళకి వస్త్రదానాలు లాంటివి చేయడం కానీ, ఏదైనా సామాజికంగా ఉపయోగపడేటటువంటి పనులు చేయడం వలన, అంటే నలుగురికి ఉపయోగపడే పనులు చేయడం వలన ఉన్నతమైనటువంటి యోగాన్ని ఈ రకమైనటువంటి ఇబ్బందుల నుంచి బయటికి రావడానికి అనుకూలమైనటువంటి పరిస్థితి వస్తుంది అని చెప్పుకోవచ్చమ్మా.
తప్పకుండా గురుగారు, రెండు వేల ఇరవై ఆరులో మిథున రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఏ ప్రొఫెషన్ అయితే సూట్ అవుతుంది అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
సంతోషం తల్లి.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ రాశి గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలి గురూజీ ద్వారా అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.